ఈ కార్ ఈ రేస్ ఇది ఇప్పుడు కేటీఆర్ మెడకి ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే ఏసీబీ నాలుగు సార్లు ఆయన్ని విచారించింది. ఈ విచారణలో నలభై నాలుగు కోట్ల రూపాయలు చేతులు మారినట్లుగా స్పష్టంగా ఆధారాలైతే ఏసీబీ సంపాదించింది. ఇప్పుడు తదుపరి విచారణకి అలాగే అరెస్ట్ చేయడానికి కూడా గవర్నర్ జిష్ణుదేవ్ అను ఆమోదం కూడా పొందింది ఏసీబీ. ఎందుకంటే ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీనికి విచారణ కంటే నెక్స్ట్ స్టెప్ ఏంటనే దాన్ని తీసుకోవాలంటే గవర్నర్ ఆమోదం పొందాలి. కాబట్టి ఇప్పుడు ఏసీబీ అయితే ఆయనకి లేఖ రాస్తే ఆ లేఖ మీద ఆయన అయితే సంతకాలు చేశారు. ఈ రేస్ ఈ కారు కోసం స్పాన్సర్ చేసినటువంటి సంస్థ ఈ ఈ రేస్ నిర్వహించినటువంటి సంస్థకి నలభై నాలుగు కోట్ల రూపాయలు బదిలీ చేసింది. ఆ నలభై నాలుగు కోట్ల రూపాయలు ఆ సంస్థ ఏం చేసిందంటే, ఈ నిర్వహించినటువంటి సంస్థ ఇటు కేటీఆర్ చెందినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రోలర్ బాండ్ ద్వారా డబ్బులు జమ చేసింది. అంటే మామూలుగా మనం ఎంతైనా చేయొచ్చు కదా, కోటి రూపాయలు రెండు కోట్లు ఏదైనా సరే ఇక నుంచి పార్టీ ఫండ్ చేయాలనుకుంటే డబ్బని కాకుండా బాండ్లు తీసుకోవాలి. మనం ఏ బ్యాంకులోనైనా సరే ప్రతి పార్టీకి ఉంటాయి. ఆ బాండ్లు తీసుకుంటే మనం ఆ పార్టీకి స్పాన్సర్ చేసినట్లు, లేదనుకుంటే పార్టీ ఫండ్ ఇచ్చినట్లు అనమాట. ఆ విధంగా ఈ కార్ రేస్ నిర్వహించినటువంటి ఈ సంస్థ టీఆర్ఎస్కి ఎందుకు ఇవ్వాలి, అదే బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇచ్చింది నలభై నాలుగు కోట్లు? అటు ప్రభుత్వం నుంచి ఇక్కడ ఈ సంస్థకి వస్తే డబ్బులు, ఈ డబ్బు ఏం చేశారు, నిర్వహించినటువంటి సంస్థకు వచ్చింది. ఈ నిర్వహించిన సంస్థ ఏం చేసింది, ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది. అంటే ప్రభుత్వ సొమ్ము ఈ విధంగా దుర్వినియోగం చేశాడు కేటీఆర్. దీనికి అంతా కేటీఆర్ కాబట్టి కర్త కర్మ క్రియ అన్నిటికీ అనుమతులు ఇచ్చింది ఆయనే కాబట్టి ఇప్పుడు ఆయన్ని ఏసీబీ ఎంక్వైరీ అయితే చేస్తుంది. దీనికి సంబంధించి కేటీఆర్ ఏమంటున్నాడంటే, నేను హైదరాబాద్ బ్రాండ్ పెంచడానికి ఇలా చేశాను అంటున్నాడు. సరే, బ్రాండ్ పెంచడానికి మంచిది, అది ఇలాంటివి ఖచ్చితంగా నిర్వహించాలి, నిర్వహించినందుకు చాలా మంచి పేరు అయితే వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అవినీతి జరిగింది ఇందులో, ఇది ప్రజల సొమ్ము మీ పార్టీకి వచ్చింది, ప్రభుత్వ సొమ్ము మీ పార్టీకి రావడం అంటే అవినీతే కదా అనేది ఇప్పుడు కాంగ్రెస్ ఆరోపించి దీని మీద అయితే పూర్తిగా ఫోకస్ చేశాడు రేవంత్ రెడ్డి. దానివల్ల ఈ కేసు అయితే ఇప్పుడు ముందుకు వచ్చింది. ప్రభుత్వం తరపు నుంచి ఈ కేసును తవ్వి తీస్తున్నారు కాబట్టి ఏసీబీ కూడా ఇప్పుడు గవర్నర్ ఆమోదం తీసుకొని కేటీఆర్ని మళ్ళీ విచారిస్తుంది. అలాగే ఈ విచారంతో పాటు అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే నాలుగు దఫాలుగా విచారించేశారు, ఇక లాస్ట్ ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి ఇక ఈ ఆధారాలతో మనం అరెస్ట్ చేయొచ్చా అనే దీనిగా కూడా వీళ్ళు విచారించి నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకుంటున్నారు.